చూస్తున్నారు కదా, ఇది దీని చరిత్ర అయితే చాలా గొప్పదన్నమాట. ఇది ఒక యాంటీ పీసెస్ అన్నమాట. ఇది అసలు చాలా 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 అరుదుగా దొరికే ఒక వస్తువు అన్నమాట. దీని గొప్పతనం కొంతమందికే తెలుసు. కాకపోతే ఏంటంటే ఇవి కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కొన్ని అయితే చెప్పలేము కాబట్టి అవైతే చెప్పట్లేదు అనమాట. మనం వచ్చేటప్పటికి ఇది ఒక్కసారి చూడండి, వీటిలో ప్రాముఖ్యత అయితే చాలా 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 ఉంటది. ఇవి కొంతమందికే తెలుస్తుంది అనమాట. మనకు వచ్చి ఈ పడవ వచ్చేటప్పటికి ఒక వాటర్ లో వెళుతున్నట్లుగా మనకైతే కనపడుతుంది అనమాట. మనకు వచ్చి ఇక్కడ డిజైన్ అయితే చూసుకున్నారు కదా, మనం మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ చూసినా కానీ మనకు ఒక వచ్చేటప్పటికి ఇక్కడ చూసినా కానీ ఈ మొత్తం కూడా మనుషుల్లాగా కూర్చున్న మొత్తం కూడా ఒక డిఫరెంట్ వస్తువుతో అయితే తయారు చేయడం అయితే జరిగింది అనమాట. అవి ఏంటన్నది మీకు కానీ తెలిసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇది వచ్చేటప్పటికి ఫిరంగి మోడల్ అండి. ఇది కూడా అయితే ఎంతటితో అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే మొత్తం కూడా చూడొచ్చు అనమాట ఎలా ఉన్నదో. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. ఇది కూడా యాంటీ పీసెస్ కలెక్షన్ లో కూడా ఇదైతే ఇది దాచుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి మనకి సాహసం మూవీలో మన డబ్బులు వేటకెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళ ఏదైతే బాతు బొమ్మలాగా అయితే ఉన్నదో చూడండి, అదే సేమ్ యాజ్ it is. కాకపోతే ఏంటంటే ఇది మొత్తం కూడా పైన ఇత్తడి లోహాలతో తయారు చేసింది అనమాట. ఇది వచ్చేటప్పటికి గాజుది అనమాట. ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒకటిగా అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఇది సుమారు ఒక 20 నుంచి ఒక 30 సంవత్సరాల మధ్యలో అయితే ఇదైతే తయారు చేయడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చార్మినార్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒకటిగా అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి మనకి ఇత్తడితో ఎంతో అద్భుతంగా చెక్కడం అయితే జరిగింది అనమాట. చూడండి ఒకసారి ఎలా తయారు చేశారు అన్నది మీరు అయితే క్లియర్ గా అయితే చూడవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా ఇదంతా కూడా ఇత్తడితో అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి ఒక 30 సంవత్సరాల మధ్యలో అయితే ఇదైతే తయారు చేయడం అయితే జరిగింది. ఇలాంటివి వచ్చేటప్పటికి మనకి చార్మినార్ ఏరియా సర్కిల్ అయితే ఓల్డ్ షాపుల్లో అయితే దొరకడం అయితే జరుగుతూ ఉంటాయి. ఇది కూడా రేర్ పీసెస్ అన్నమాట. ఇవి ఎక్కువగా దొరకవు అనమాట. అది కూడా గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి మనకు ఆల్రెడీ చూస్తూ ఉంటారు కదా, మనకి ఏ పెళ్లిలోకి వెళ్ళినా కానీ కంపల్సరీ సెంట్ అయితే కొడతారు కదా. అవి విత్తడితో తయారు చేయడం అయితే జరిగింది. ఇవి కూడా ఒక యాంటీ పీసెస్ లో ఇవి కూడా ఒక 20 సంవత్సరాలు ఇవి వెళ్తాం కాబట్టి ఇవి కూడా అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి గుర్రంలా కనబడుతుంది కదండి. గుర్రమే కాకపోతే ఏంటంటే ఇది వచ్చేటప్పటికి మొత్తం కూడా ఇత్తడితో తయారు చేసిన ఒక కనీసం ఒక కేజీ నుంచి 2 కేజీల మధ్యలో అయితే ఈ దీని వెయిట్ అయితే ఉంటది. చాలా రేర్ పీస్ అన్నమాట. ఒక్కసారి అప్పట్లోనే ఎలా చెక్కారు అన్నది ఒకసారి అయితే మనం ఎలా తయారు చేశారు అన్నది అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూడొచ్చు అనమాట. ఇంత చక్కగా అయితే ఇక్కడ డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చేటప్పటికి సుమారుగా 2 కేజీలు దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుద్ది. ఇది కూడా మనకు సుమారుగా వచ్చేటప్పటికి ఒక 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో అయితే తయారైతే చేయడం అయితే జరిగిందని ఇక్కడ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఒక ట్రాక్టర్ అనమాట. సుమారుగా ఇది వచ్చేటప్పటికి ఒక 3 నుంచి 4 కేజీలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి డిజైన్ అయితే చూడండి ఎంత చక్కగా అయితే చేయడం అయితే జరిగింది. ట్రక్ కూడా ఉండడం అయితే జరిగింది అనమాట. ఇవి కూడా ఒక్కసారి మనం అయితే చూసుకున్నట్లయితే చాలా సంవత్సరాల నుంచి ఇదైతే ఉండడం అయితే జరిగిందని మన అన్నయ్య అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం అయితే ఇవి మొత్తం చక్రాలు కానీ మొత్తం కూడా చూసినట్లయితే చాలా వెయిట్ అయితే ఉన్నదన్నమాట. అప్పట్లో ఎంత చక్కగా అయితే చేశారన్నది మనం అయితే ఇప్పుడైతే చూడొచ్చు అనమాట. ఎలాంటి యాంటీ పీసెస్ కంపల్సరీ ఇంకా ఇంకా ఉన్నాయి కాబట్టి వీడియో చూస్తూనే ఉండండి. ఎటు ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి కుంకుమ భరణి అనమాట. మనకు వచ్చేటప్పుడు అప్పట్లో మనకి చాలా ఎక్సలెంట్ గా వాడుకలో ఉన్న ఈ కుంకుమ భరణులు మొత్తం కూడా మనకి వచ్చేటప్పటికి చాలా ఇత్తడితో అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఈ రెండు కూడా కుంకుమ భరణులు అనమాట. ఇప్పుడైతే కొంచెం ఇవి కూడా మనకైతే దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ స్టైల్లో కాకుండా వెండి వస్తువులు చేస్తున్నారు కదండి, వెండి ఇత్తడి వేరే వేరే టైప్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఇక్కడ చూసారా ఎంత చక్కగా అయితే ఎలా డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగిందో. ఎంత చిన్నదానికి ఇక్కడైతే మనకి గోల్డెన్ లాగా ఇలా పెట్టడం అయితే జరిగింది అనమాట. ఇది కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు అనమాట. ఇది ఒక రేర్ పీస్ అండి. ఇవి ఎలాంటివి కూడా మనకి చాలా చాలా రేర్ పీస్ అనమాట, దొరకవు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అప్పట్లో ఇదే ఒక పోస్ట్ ఆఫీస్ అనమాట. ఒకసారి డిజైన్ అయితే చూడండి. మొత్తం కూడా ఒక ఇది వచ్చేటప్పటికి ఒక 10 నుంచి 20 సంవత్సరాల లోపు అనమాట. ఇది కూడా మొత్తం కూడా ఇత్తడితో అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఒకసారి మనం అయితే చూడొచ్చు అనమాట. మొత్తం కూడా ఇదిగోండి ఎంత చక్కగా ఇదిగోండి ఇక్కడైతే మనకి ఇది వరకు అయితే డబ్బులు వేసుకోవడానికి ఇలా ఉండేదన్నమాట. ఇది తర్వాత వచ్చేటప్పుడు మనం ఏదైనా డబ్బులు అవసరం అయితే తీసుకోవడానికి కూడా మనకి ఇలా అయితే పోస్ట్ ఆఫీస్ చిన్నపిల్లలకైతే బాగా ఇది ఒకప్పుడు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది కూడా ఇత్తడితో తయారు చేసిన పోస్ట్ ఆఫీస్. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మనకి ఎంతో చక్కగా కనపడుతున్న ఒక పక్షి బొమ్మ అనుకుంటున్నారు కదండి. కానీ మీరు అనుకున్నట్టుగా ఇది ఒక పక్షి బొమ్మే కాదు, శత్రువుల్ని ఎవరైనా వచ్చినప్పుడు మన రక్షణ కోసం వాడుకునే కత్తిగా కూడా మారిపోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఒక కత్తి నైఫ్ అన్నమాట, నైఫ్ బర్డ్ అన్నమాట. అది కూడా మీరు గమనించాలి. ఇది కూడా ఒక రేర్ పీస్ లో అయితే మనం అయితే దాచుకోవడం అయితే జరిగింది అనమాట మా అన్నయ్య. ఇదిగోండి ఒకసారి చూడండి, నైఫ్ ఇప్పుడు కూడా చాలా పొదునుగా అయితే ఉండడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మనకి ఒకప్పుడు మనం కొవ్వొత్తులు వాడుకలోకి వచ్చిన తర్వాత కొవ్వొత్తులు స్టాండ్ లాంటిగా ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. మన ఇంటిలో పాతకాలంలో మన కొవ్వొత్తులు అయితే వాడుకోవడం అయితే జరిగేది కదా. అప్పుడు ఆ సమయంలో ఇది ఒక స్టాండ్ కింద ఉపయోగపడింది. ఫ్రెండ్స్, వచ్చేటప్పటికి రాగి పాత్రలు అనమాట. ఒకప్పుడు ఈ బొవ్వల్లో మనకి చాలా వరకు అన్ని కూడా తినడం కానీ కర్రీస్ కానీ అలాంటివి వాడుకునే వాళ్ళు అనమాట. పాతకాలం అనమాట. సుమారుగా ఒక 20 నుంచి ఒక 40 సంవత్సరాల మధ్యలో అయితే వీటి వాడకం అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి డిజైన్ ఈ వాడకాలు పక్కన పెడితే మనకు అప్పట్లో రాగితో ఇత్తడితో కలిపి మనకి ఎంత చక్కగా అయితే డిజైనింగ్ చేశారన్నది మనం అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. మొత్తం క్లియర్ గా అయితే మనకి క్లియర్ గా అయితే కనపడుతూ ఉన్నాయి అనమాట. ఇంత చక్కగా అయితే డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. కింద వచ్చేటప్పటికి మనకి ఇలా ఇత్తడితో ఇలా చేసి మొత్తం కూడా ఇలా అన్ని కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఎంతో చక్కగా అయితే వీటి అప్పట్లో చాలా చక్కగా అయితే తయారు చేయడం అయితే జరిగింది అనమాట. ఇవి కూడా యాంటీ పీసెస్ లో ఒక భాగమే. ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి మనకు ఒక అప్పుడు ఇవి లైట్ల లాగా ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. ఇవి అయితే కొంచెం అరుదుగా అయితే కనపడుతూ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది కూడా మనకి దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల క్రితం అనమాట. ఇది కూడా చాలా ఒకసారి మనం ఇదంతా చూసుకున్నట్లయితే చాలా డిజైనింగ్ వర్క్ మొత్తం కూడా చాలా చక్కగా అయితే చేయడం అయితే జరిగింది. ఎక్సలెంట్ గా చూపించుకోవడానికి ఒకప్పుడు బాగా వీటి వాడకం అయితే ఉండేదన్నమాట. ఇవి కొంచెం డిజైనింగ్ చేంజ్ ద్వారా మనకైతే ఈ మధ్య కాలంలో కూడా దొరుకుతున్నాయి. ఇవి కూడా వచ్చేటప్పటికి ఇవి ఓన్లీ ఇత్తడితో అయితే తయారు చేసిన లైట్స్ అన్నమాట. అలాంటివి కూడా మన దగ్గర అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా సేమ్ యాజ్ it అలాంటిదేనమాట. ఇది కూడా సేమ్ లైట్ అనమాట. ఇవి రెండే కాకుండా ఇంకా మన దగ్గర అయితే ఇంకొకటి మన దగ్గర అయితే ఇంకోటి కూడా అయితే ఉన్నది, బెడ్ లైట్ అనమాట.
Bed light.
అప్పట్లో దగ్గర దగ్గర వీటిలో వాడకం అయితే చాలా ఎక్కువగా ఉండేది. డిజైనింగ్ గా ఉండేది. ఒక లైట్ కొంచెం చిన్న లైట్ లా బెడ్ లైట్ లాగా యూజింగ్ అయితే చాలా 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 ఎక్కువగా ఉన్నది. ఈ యాంటీ పీసెస్ లో కూడా ఒక భాగమే.
బాబాయ్.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి మనకి కెమెరాలు అనమాట. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ కెమెరాలు కూడా చాలా వాడుకలో ఉండేవి అనమాట. అప్పట్లో మనకి కెమెరాతో ఫోటో తీసుకోవాలంటే చాలా చాలా సంతోషం అయితే ఉండేది. అవి మనం ఎక్కడైనా టూర్లు వెళ్ళినట్లయితే మనం వాడుకునేవాడు అనమాట. ఫస్ట్ ఇదైతే చూడండి, ఇది వచ్చేటప్పటికి మనకి ఆన్ the spot లో మనకైతే ఫోటో వచ్చేది అనమాట. అప్పట్లో దీన్ని యూజ్ చేసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. అదే విధంగా ఇది వచ్చేది కోడెక్ ఫిలిం అని ఉంది. ఇది ఎప్పుడుదో ఏంటో అన్నది క్లారిటీ టైమింగ్ అయితే డేట్స్ అయితే మనకైతే క్లియర్ గా అయితే తెలియదు. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి AF35 అనే ఉన్నది అనమాట. ఇది కూడా మనకు చూసుకున్నట్లయితే కెమెరా అనమాట. ఈ మూడు కూడా మనకి ఒకప్పుడు కెమెరాలు అయితే వాడడం అయితే జరిగినాయి అనమాట. ఇవి కూడా యాంటీ పీసెస్ గా అయితే దాచుకోవడం అయితే జరిగినది. ఇప్పుడు చూస్తున్నది మనకు అలారాలు అనమాట. ఒకప్పుడు ఈ అలారాలు పెట్టుకుని మన నిద్ర లేచేవాళ్ళం అనమాట. ఒక గత ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల మధ్యలోకి వెళ్ళినట్లయితే ఈ అలారాలతోనే మనం సూర్యోదయాన్ని చూసేవాళ్ళం అనమాట. ప్రతి ఇంట్లో కూడా ఈ అలారం కంపల్సరీ అయితే ఉండేది అనమాట. ఎందుకంటే ఏ టైంకి వెళ్ళాలి ఏంటనేది మొత్తం కూడా ఈ అలారాల టైం సెట్ చేసుకుని మనం అయితే నిద్ర లేవడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఈ అలారం పెట్టుకుని నిద్ర లేచినట్లయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా. ఇదిగోండి, ఇవి కూడా చూస్తున్నారు కదా, ఇవి కూడా అలారాలు అనమాట. వచ్చేటప్పటికి ఇవి కూడా యాంటీ పీసెస్ దగ్గర సుమారుగా ఒక 10 సంవత్సరాల నుంచి ఒక 20 సంవత్సరాల మధ్యలో మనకి ఒక 20 సంవత్సరాల మధ్యలో అయితే మన ఇళ్లలో బాగా హల్చల్ చేసినట్లుగా మన అందరికీ తెలుసు. ఎందుకంటే వీటిలో మనకి ప్రతిదీ కూడా మనం అయితే ప్రతి పనికి కూడా వీటి సహాయం అయితే మనం అయితే తీసుకుని పొద్దున్నే ఉదయాన్నే లేచేవాళ్ళం అనమాట. అదే విధంగా టైం కూడా వీటిలోనే చూసుకునేవాళ్ళం అనమాట. అవన్నీ కూడా మీరు చేసినట్లయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇది గోడ గడియారం అనమాట. హిందుస్థాన్ కంపెనీ. ఇది బ్యాటరీ టైంలో వచ్చిందనమాట. ఇది అయితే మనకి బ్యాటరీ సహాయంతో నడిచేది అనమాట. ఒకసారి మనం అయితే వెనకాల కూడా చూసుకోవచ్చు, చాలా చక్కగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒకటి అయితే మనం అయితే ఉంచుకున్నాం అనమాట. ఇది వచ్చేటప్పటికి 1973లో అయితే దీన్ని వాడకంలో అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఇయర్ అయితే వేయడం అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోల కోసం మా ఎంజీ రాజు ట్రావెల్స్ లో చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నాం. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇదైతే సుమారుగా వచ్చేటప్పటికి ఇది ఒక 80 సంవత్సరాల క్రితం ఫ్యాన్ అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసినట్లయితే స్టాండ్ అయితే ఎలా ఉన్నది ఒకసారి చూడండి. ఈ రకంగా ఫ్రెండ్స్ మనకి పైది కనపడుతుంది కదండి, అది ఒకప్పుడు అయితే పుల్లారెడ్డి స్వీట్స్ లో అయితే మనకి గవర్నర్ గారికి ఇచ్చిన బాక్స్ అన్నమాట. ఒకసారి అయితే మన కృష్ణుడు రథం తోలుతున్న మహాభారత యుద్ధంలో కృష్ణుడు రథం తోలుతున్న అర్జునుడు రథం తోలుతున్న ఫోటో అయితే కనపడింది కదండి. అదే విధంగా మనం ఇది ఇంకోటి వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి 85 అప్పుడు మోడల్ అనమాట. మనకు వచ్చేటప్పుడు ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఎన్ని గంటలు అయితే అన్ని గంటలు అయితే అలారం అయితే కొట్టడం అయితే జరుగుతుంది అనమాట. మామూలుగా అయితే ఇది అరుదుగా అయితే కనపడుతూ ఉన్నది అనమాట. ఇది కూడా ఒక యాంటీ బిజినెస్ అనమాట. ఇది మా అన్నయ్య వాళ్ళ షాప్ దగ్గర అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఇది కూడా ఇది దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాల క్రితం గడియారం అనమాట. ఇది కూడా ఒకసారి అయితే చూడొచ్చు. ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒక భాగమే. ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి 1971 మనకి లాంతర్ అనమాట. ఇది ఒక మన ఇళ్లలో వెలుతురు అయితే అప్పట్లో మొత్తం అందరికి ఒక ఇంటిలో వెలుతురు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి కరెంటు లేని సమయంలో అయితే వీటి వాడకంలో బాగా ఎక్కువగా ఉండేది. అలాగే మన ఇంటిలో పాదికి వెలుగునైతే చూపించేవి అనమాట. ఇవి వచ్చేటప్పటికి చిన్న లాంతరండి. ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒక భాగమే. హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా ఒకప్పుడు దీపం కింద వాడుకున్నది అనమాట. ఒకసారి అయితే దీని స్టైల్ యూనిక్ స్టైల్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే చూడండి ఎంత చక్కగా అయితే ఆర్కిటెక్చర్ అలా గీయడం అయితే జరిగిందో, అలా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందో ఒకసారి అయితే చూడండి. చాలా చక్కగా అయితే ఉన్నది కదండి. ఇది కూడా యాంటీ పీసెస్ లో ఒక భాగమే అనమాట. అదే విధంగా వచ్చేటప్పటికి ఇది కొంచెం చూడండి, అలా తగిలించుకోవడానికి అలా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఇవి ఇలా తీసుకుని డోర్ అలా తీసుకుని మనకైతే ఇక్కడ లైట్ అయితే పెట్టుకునే వాళ్ళు అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి ఇక్కడ అయితే గుర్రం బొమ్మ అయితే కనపడుతుంది. వీటి లోపల అయితే దీపాలు అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. వీటి తయారీ వచ్చేటప్పటికి ఇత్తడితో తయారు చేయడం అయితే జరిగింది అనమాట. ఒక్కసారి అయితే చూసారు కదండి ఎంత చక్కగా అయితే ఉన్నదో. ఇలాంటివి ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి కాబట్టి ఇలాంటి అందరూ కూడా చూసి ఒక లైక్ చేయండి. మీకు తెలిసినా లేకపోతే ఇప్పుడున్న తరం పిల్లల వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో అయితే చూపించాల్సిందిగా కోరుచున్నా. ఏం పేరు దీన్ని? బంటి.
ఇలాంటి మంచి మంచి వీడియోలకి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం.